హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక చిన్న vlog అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఎక్కువ హడావిడి లేకుండా మార్నింగ్ టెన్ నుంచి ఈ vlog అయితే స్టార్ట్ అవుతుందనమాట. అది కూడాని ఈరోజు సోమవారం కదండి. సోమవారం రోజు నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. సో ఆ పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను. ఎలా ఏంటి అనేది vlog అయితే కంటిన్యూ అవుతుందండి. ప్రజెంట్ కొంచెం బిజీ ఉండటం వల్ల వ్లాగ్స్ అయితే నేను షూట్ చేయలేకపోయాను.
ఎక్కువ
ఈ రోజు అయితే షూట్ చేసి వెంటనే అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. ఉదయాన్నే అండి, టైం వచ్చేసి పది అయిందనమాట. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. నవరాత్రులని స్పెషల్గా పూజలు అయితే నేను ఎప్పుడూ చేయలేదండి. చెయ్యాలి అనుకున్నా కానీ నాకు అంత టైం అయితే సెట్ అవ్వట్లేదనమాట ప్రతిసారిని. అందరిలాగానే నాకు కూడా చాలా ఇష్టం అనమాట పూజలు, ఈ పనులన్నీ చేసుకోవడం అంటే. కాకపోతే ఒక పని మనకున్నప్పుడు కొన్ని కొన్నింటిని మనం సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటిదే నా ప్రొఫెషన్ అనమాట. ప్రజెంట్ మ్యారేజ్ సీజన్స్ కాబట్టి ఖచ్చితంగా డే అండ్ నైట్ వర్క్ చేయాలి. సో దానివల్ల ఇంకా ఈరోజైతే ఒక విచిత్రం జరిగిందండి. యాక్చువల్గా త్రీ డేస్ నుంచి నాకు ఒంట్లో హెల్త్ అయితే బాగాలేదనమాట.
చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే నీరసము, హెడేక్ ఇవన్నీ ఎక్కువ అయ్యాయి అనమాట. ఒక త్రీ డేస్ నుంచి అసలు లేవలేకపోయేదాన్ని. works వరకు ఒప్పుకున్నాం కాబట్టి నేను సెట్ చేయడము, సురేష్ గారు చూసుకోవడము అలా చేసుకుంటూ వస్తున్నాం అనమాట. నిన్న కూడా అసలు లేవలేదండి ఈవినింగ్ వరకు కూడా. అంటే మాట్లాడడానికి కూడా ఓపిక లేనంత ఇదిగా ఉండిపోయాను అనమాట. అలాంటిది సడన్గా నిన్న అనుకున్నాను, అమావాస్య కదా, రేపు మార్నింగ్ ఎలాగైనా ఓపిక తెచ్చుకొని పనులన్నీ చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలి అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఇంకా నైట్ అంతా నిద్ర లేదండి. ఎందుకో నాకు చాలా ఎక్కువ ఇబ్బందిగా అనిపించింది. సో దానివల్ల నైట్ మొత్తం నిద్రపోకుండా అలానే మేల్కొని ఉన్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే లేవలేకపోయాను. సరే నేను పడుకుండిపోతాను, నాకు హెల్త్ సరిగ్గా లేదు అని చెప్పేసి పడుకుండిపోయాను అనమాట. కరెక్ట్గా నిద్ర లేచింది అయితే ఎనిమిది గంటలకి. ఈ లోపైతే మనకి హెల్పర్ ఉన్నారు కాబట్టి తను వచ్చేసి, సురేష్ గారు అయితే లేచారు కాబట్టి అంట్లు తోమడము ఇవన్నీ చేసి ఇచ్చిందండి. ఇంక నేనైతే ఎయిట్కి లేచాను. లేచినప్పుడు కూడా నాకు అసలు ఒంట్లో ఓపిక లేదు, కూర్చోవడానికి కూడా శక్తి లేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి సెలైన్ ఏదైనా పెట్టించుకుందాము అనే సిచ్యువేషన్ వచ్చిందనమాట. నాకు నార్మల్గా ఇంజెక్షన్స్ అవంటే భయము. వీలైనంత వరకు నేనైతే ఇంజెక్షన్స్ వేయించుకోను, ట్యాబ్లెట్స్తోనే నయం అవ్వాలి, లేదంటే ఇంట్లోనే మంచిగా ఏదన్నా ఫుడ్ అది తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అలాంటిది నాకు ఈరోజు ఓపిక లేదు, హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి సురేష్ గారిని అడిగాను అనమాట. ఇంతలోనే ఏమైందో ఏమో తెలియదండి, ఫేస్ వాష్ చేసుకొని ఒక కాఫీ తాగేసి ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను అనమాట. ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది, సరే అని చెప్పి ఇంకా కంపల్సరీ ఈరోజు వెళ్ళాలి అనేసరికి ప్రాజెక్ట్ works అవి హాలిడేస్ కాబట్టి రేపటి నుంచి ఇస్తాననేసరికి ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి అంటే ఓపిక తెచ్చుకొని పిల్లలకి జడవేసి వాళ్ళకి టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేసి పంపించేశాను. ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా స్నానం చేసేసి అప్పటికప్పుడు అనిపించిందండి కరెక్ట్గా నైన్ థర్టీకి నేను కంపల్సరీ పూజ చేసుకోవాలి అని చెప్పేసి అనిపించింది. వెంటనే ఇంకా అయితే ఓపిక తెచ్చుకొని స్నానం చేసేసి తర్వాత అయితే ఇంకా లేట్ అయిపోద్ది, నువ్వు ఫస్ట్ తిను, తింటేనే నువ్వు పూజ చేసుకోగలవు యాక్టివ్గా అని చెప్పేసి సురేష్ గారు అయితే ఇంక ఇడ్లీ పెట్టించారనమాట.
ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ అయితే తినేసి దాని తర్వాత పూజకైతే ఏర్పాట్లు చేసుకుంటున్నా. మీరు అనుకోవచ్చు పరగడుపున చేస్తే మంచిది కదా, తినేసి చేయడం ఏంటి పూజ, అది కూడా నవరాత్రుల పూజ కదా అని చెప్పేసి అనుకుంటారేమో. బట్ మీకు నా పరిస్థితి చెప్పాను కదండి, అంత యాక్టివ్గా అంతే అంత నీరసంగా ఉన్న నాకు అప్పటికప్పుడే ఎనర్జీ రావడం, ఫ్రెష్ అయిపోవడము, ఇంట్లో అన్నీ సర్ది పెట్టేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించేసి వెంట వెంటనే స్నానం చేసేసి ఇవన్నీ చేస్తున్నానంటే సో తెలియకుండా ఎనర్జీ వచ్చింది. పూజ కూడా మనశ్శాంతిగా చేసుకోవాలి అంటే మనకి కొంచెం ఒంట్లో ఓపిక ఉండాలి కదండి. సో దానివల్ల అయితే ఇంకా కొంచెం ఇడ్లీ అది తినేసి దాని తర్వాత అయితే పూజ చేసుకున్నాను. సో అదనమాట. హెల్త్ బాగుంటే నేను కూడా ఒకేసారి పూజ అయిన తర్వాతనే తినేదాన్ని. కాకపోతే ఇంకా మళ్ళీ నీరసం వచ్చిందనుకోండి, ఇంకా ఆ ఓపిక లేకపోతే అసలు పూజ మధ్యలో అయినా ఆపేసాను అనుకోండి, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఇంకా కొంచెం తినేసి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పూజకి కావాల్సినన్ని పూజ సామాన్లు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా పువ్వులు అవన్నీ తీసుకొచ్చారనమాట సురేష్ గారు. పిల్లల్ని డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు చెప్పాను, నేను ఇలా పూజ చేసుకోవాలి, నాకు పువ్వులు అవి తెచ్చివ్వు అని చెప్పేసి. మందారాలు అవి ఉన్నాయి కానీ నాకెందుకో రోజాలు, చామంతులు వీటితో పూజ చేసుకోవడం అంటే ఇష్టం. మందారాలు కూడా పెడతాను, కాకపోతే వీటితో కూడా ఇష్టం అనమాట. కొంచెం స్పెషల్గా కనిపిస్తారు కదా రోజు మందారాలతోనే కదా అని చెప్పి అనిపించింది. ఇంకా ధూప్ స్టిక్స్ అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట సురేష్ గారు వెళ్ళి. ఇంకా దేవుడి దగ్గర కూడా నీట్గా శుభ్రం చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంక అందరినీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా సర్దడానికి చాలా టైం పట్టిందండి. సో దానివల్ల ఒక గంట అయితే పట్టిందనమాట. ఇంత ఓపిక వచ్చిందా అని చెప్పేసి, ఏదైనా అమ్మవారి అనుగ్రహం ఉంటే సాధ్యమవుతుంది అన్నట్లు నిజంగా ఈరోజు నాకు ఒంట్లో ఓపిక రావడానికైతే మిరాకిల్ అనే అనుకోవచ్చు.
మీ అందరికీ
అందరికీ తెలిసే ఉంటుంది, ఫస్ట్ నుంచి కూడా నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి నాకు పెద్దగా మంత్రాలు కానీ ఇవన్నీ కూడా రావండి. నా ఒపీనియన్ ఏంటి అంటే ఏదైనా స్పెషల్ డేస్ కానీ, పండగలు కానీ, శుక్రవారాలు కానీ, డైలీ అయినా కానీ ఇంట్లో పాజిటివ్గా దేవుడి రూమ్ కలకల్లాడుతూ అండ్ దీపాలు వెలుగుతూ ఆ మంచి స్మెల్ వస్తూ ఉండింది అనుకోండి, అగరబత్తి స్మెల్, అదొక పాజిటివ్ పాజిటివిటీ ఉంటుంది. నాకు అది చాలా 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 ఇష్టం అనమాట. అంతకు మించి నాకు చెయ్యాలని ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళంటే మన హిందూ సాంప్రదాయంలో ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి పూజ చేయాలి, అభిషేకాలని, కుంకుమార్చనలని అన్నీ ఉంటాయి. కొంతమందికి దేవుడు ఆ అదృష్టాన్ని, ఆ ఓపికని ఇస్తారు, కొంతమందికి అది ఇవ్వకపోవచ్చు. నాలాంటి వాళ్ళకి చెయ్యాలి అనుకున్నా కానీ టైం సెట్ అవ్వక చేసుకోవచ్చు, ఉదయాన్నే లేచి చేయొచ్చు. బట్ ఎందుకో నాకు అంత టైం దేవుడు ప్రాప్తం ఇవ్వలేదు అనుకుంటున్నాను, అంత శక్తిని ఇవ్వలేదు అనుకుంటున్నాను. సో దానివల్ల నాకు ఎంతవరకు వీలుంటుందో అంతవరకు అయితే చేస్తానండి. ఇక్కడ అన్నపూర్ణాదేవికి చిన్న ఫ్లవర్ వచ్చిందండి, ఎంత బుజ్జిగా ఉందో చూడండి. ఇంకా అమ్మవారికి అయితే పెడుతున్నాను అనమాట మీకు చూపించి. చాలా బుడ్డిగా ఉంది, వీడియోలో కొంచెం పెద్దగా ఉంది కానీ అమ్మవారి విగ్రహం చిన్నదే, దానికి సరిపడినంత ఫ్లవర్ అనమాట అది. ఇంకా అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. అది కూడా నాటు రోజాలు తెచ్చిచ్చారండి సురేష్ గారు. నాకు నాటు రోజాలు అంటే చాలా ఇష్టము పూజ చేసుకోవాలంటే.
మన ఇంట్లో ఉండింది కానీ ఆ చెట్టు అయితే కొంచెం నిద్రపోయిందనమాట. నెక్స్ట్ ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఒక రెండు చెట్లు అయితే తీసుకొచ్చి వేస్తాను. వాటితో నిండుగా పూజ చేసుకోవాలని నాకు చాలా ఇష్టము. ఇంకా నాటు రోజాలు, మందారాలు, అలాగే చామంతులు అన్నీ వేసుకొని దేవుడికైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఫ్రెష్ అప్ అయిపోయి శారీ కూడా కట్టేసుకున్నాను. సో ఇంకా పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదం వచ్చేసి ఏం చేయలేదండి. అమ్మవారికి పాలు అలాగే పంచదార కూడా చాలా ఇష్టం కదా. పాలు ఈరోజు ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నేను కాఫీ అది తాగాను నిన్నటి పాలు ఉంటే. సో ఇంకా అమ్మవారికి ఫ్రెష్గా ఈరోజు తెచ్చిన పాలు అయితే కాగపెట్టేసి ఇంకా కొంచెం పంచదార వేసేసి ప్రసాదం లాగైతే పెట్టాను. ఇంకా ప్రసాదం చేసే ఓపిక లేదు, రేపైనా కానీ మంచిగా చేసి పెడతాను ప్రసాదం అవి. నార్మల్గా నేను ప్రతిసారి అనుకుంటాను పెద్దగా పూజలు చేయకపోయినా ఇలాంటి నవరాత్రులు కానీ ఏమన్నా వచ్చినప్పుడు డైలీ ఒక ప్రసాదం చేసుకొని పొద్దున్నే పూజ చేసుకోవాలి. అట్లీస్ట్ తొమ్మిది లోపైనా కానీ పూజ అనేది అయిపోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది కదండి. నేను అదే అనుకున్నాను, కాకపోతే ఎందుకు పరిస్థితులు ఆ టైం వచ్చేసరికి నాకు సహకరించవు. బట్ ఇంతవరకు ప్రాప్తం ఉంది అంటే దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అనమాట ఉండే పరిస్థితులను బట్టి. సో ఇంక దాని తర్వాత అయితే పూజ అయితే అయిపోయిందండి. నాకు వచ్చిన కొన్ని చిన్న చిన్న మంత్రాలు అయితే చదివేసుకొని అమ్మవారికి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. యాక్చువల్గా నేను అనుకున్నాను అమ్మవారివి వెంకటేశ్వర స్వామిది చిన్న విగ్రహాలు తెచ్చుకొని ఇత్తడివి పూజ చేసుకోవాలి నవరాత్రులకి మంచిగా. మొన్న శ్రావణ శుక్రవారాలు ఎలాగైతే చేసుకున్నామో పెద్దగా ఏం చేయలేదులేండి శ్రావణ శుక్రవారాలు కూడాని. కాకపోతే ఉదయాన్నే నిద్రలేచేసి వెంటనే అన్ని పనులు చేసేసుకొని నిండుగా శారీ కట్టుకొని సో అలా యాక్టివ్గా ఉన్నాను కదా, అలాగే ఈ నవరాత్రులు కూడా చేసుకుందాం అనే థాట్ ఉండింది. బట్ కుదరలేదనమాట ఈసారి మాత్రం. సో ఫైనల్గా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీరు మీ పూజ ఎలా చేసుకున్నారు? అండ్ హెయిర్ కూడా నాకు డ్రై అవ్వలేదు, జస్ట్ ఏంటంటే విరబూసుకుని అయితే చేయట్లేదు, కింద చిన్న క్లిప్ పెట్టేసుకొని అలాగైతే పూజ చేస్తున్నాను అనమాట. ఇంకా పూజ అయితే చేసేసుకున్నానండి. దాని తర్వాత తులసమ్మ దగ్గర కూడా చిన్నగా దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. బయట అయితే వీడియో ఏం షూట్ చేయలేదు, ఇక్కడ జస్ట్ ట్రైపాడ్ అది పెట్టుకుని సురేష్ గారిని ఆ టైంకి కొంచెం వీడియో తీయమన్నాను అనమాట. vlog షేర్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి. సో ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం బిజీ ఉండటం వల్ల వ్లాగ్స్ కూడా సరిగా షేర్ చేయలేదు మీ అందరితో పాటు. ఇంకా ఫైనల్గా నా పూజ అయితే అయిపోయిందండి. అండ్ మీ అందరూ నవరాత్రులు ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత అయితే ఇంకా పూజ అయిపోయింది కదండి.
ఇంకా ఈలోపే లంచ్ టైం కూడా అయిపోయిందండి. దొండకాయలు ఇవన్నీ కూడా కొంచెం టైం పట్టిందనమాట. రసం పెట్టేసి dondakayi fry చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. దొండకాయలు అయితే కటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం వాటరు, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడికించుకుంటున్నాను అనమాట. దొండకాయలు కొంచెం పుల్లగా అనిపిస్తాయి కదండి, ఆ పులుపు లేకుండా ఉండాలి అంటే ఒక రెండు మూడు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు అనుకోండి, సన్నని మంట మీద కనుక ఉడికించుకున్నాము అంటే దొండకాయలు అనేది
పులుపు లేకుండా అయితే ఉంటుంది. సో దానివల్ల అయితే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ రసం కోసం కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. చింతపండు అలాగే టమాటాలు, కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఉడికించి అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అవి చల్లారిపోయాయి అనుకోండి, తగినంత వాటర్ వేసేసుకొని ఇంకా రసం పౌడర్ అయితే రెడీ చేసుకొని రసం అయితే పెట్టేసేయడం అనమాట. ఇంకా దొండకాయలను కూడా ఉడికించుకుంటున్నాను. ఇంకా ఈ లోపు అయితే నాకు పనులన్నీ కూడా అయిపోయాయి కాబట్టి టిఫిన్ కూడా తినేసాను కదండి. దానివల్ల కొంచెం యాక్టివ్నెస్ అయితే వచ్చిందనమాట. ఈ పనులన్నీ చేయడానికైతే హ్యాపీగా అనిపించింది. అసలు లేవలేను, హాస్పిటల్కి వెళ్దాము అనుకున్నాను నా పరిస్థితి. సో ఎంత యాక్టివ్గా ఈరోజు పూజ చేసుకొని ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకున్నాను అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తర్వాత అయితే ఇంకా దొండకాయలు కూడా ఉడికిపోయాయండి. నేను హెయిర్ అసలు కట్టుకోవడానికి కూడా టైం లేదనమాట. ఎందుకంటే ఒకవైపు మిషన్స్ దగ్గర వర్క్ జరుగుతూ ఉంది, అక్కడికి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ వంట అయితే చేస్తున్నాను అనమాట. సో దానివల్ల అయితే భలే చిరాకు అనిపించిందండి. ఎందుకో కానీ వాతావరణం అయితే చల్లగా ఉంది. ఈ ఉబ్బ పెట్టడం కానీ ఇదంతా అయితే మామూలుగా లేదనమాట. చెమటకి తడిచిపోతూ ఉంది. శారీ కూడా కంఫర్టబుల్గా ఉంచుకోలేకపోయాను.
ఈ శారీ కూడాని
కళ్యాణి కాటన్ శారీ అండి, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఈ శారీలో నేను కొంచెం పెద్దగా కనిపిస్తున్నాను కదా, అదే డ్రెస్ కానీ నైట్ కానీ వేసుకుంటే బక్కగా కనిపిస్తాను. కానీ శారీస్ కట్టుకున్నప్పుడు నాకు చాలా బాగుంటాయి, మీలో కూడా అందరూ అంటూ ఉంటారు కదా. సో అలాగే ఈ శారీ ఎందుకు కట్టుకున్నప్పుడు నాకు బాగా అనిపించింది. సరిగ్గా కూడా కట్టుకోలేదు, పూజకి టైం అయిపోతుందని చెప్పేసి హడావిడిగా కట్టుకున్నాను అనమాట. ఇంకా దొండకాయలు కూడా ఉడికిపోయాయండి.
అందులో ఉన్న ఎక్స్ట్రా
వాటర్ అయితే పిండేసి దాని తర్వాత అయితే ఇంకా తాలింపు పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆవాలు అలాగే వెల్లుల్లి కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాము అంటే తాలింపులోకి ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని దొండకాయలు అయితే వేసుకున్నాను. ఒక పదిహేను ఇరవై నిమిషాలు మెల్లిగా కనుక ఫ్రై చేసుకున్నాము అంటే dondakayi fry చాలా బాగుంటుందండి టేస్టీగా. సో ఇంకా దొండకాయలు అయితే ఫ్రై చేసుకుంటూ అండ్ ఒకవైపు రసానికి కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొన్నే పెట్టాను రసం అయితే, ఎక్కువ అయితే పెట్టలేదు. ఇంకా కొంచెం అంటే నెక్స్ట్ డే కానీ అట్లాగా మిగిలిపోతూ ఉన్నాయన్నమాట. ఎందుకులే అంతగా వేస్ట్ చేయడం, ఏ రోజు దా రోజు వండుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి మా వరకు పెట్టాను అనమాట.
తర్వాత అయితే ఇంకా ధనియాలు అలాగే జీలకర్ర కొంచెం మిరియాలు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నాకు ఆ టైంకి గుర్తు రాలేదనమాట తొందరలో హడావిడిగా చేయడంలో. కొంచెం కందిపప్పు కూడా డైరెక్ట్గా ఇందులోనే వేసుకున్నానండి. ఉడికించిన కందిపప్పు ఉంటుంది అనుకోండి, ఇప్పుడు మనం రసం మిక్స్ చేసుకున్నాం కదా అందులో వేసేసుకోవచ్చు. బట్ నేను ఉడికించుకోలేదు కాబట్టి ఇలా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే కొంచెం వెల్లుల్లి అయితే కొంచెం కచ్చపచ్చగా నలిగిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. దాని తర్వాత అయితే రసంలోకి తగినంత ఉప్పు అయితే వేసాను అనమాట. ఇంకా రసం కోసం కూడా ప్రిపరేషన్స్ అయిపోయి ఇంకా రసంకి తాలింపు పెట్టేసాము అంటే కంప్లీట్ అయిపోద్ది అనమాట రసం కూడా. ఆయిల్ బాగా హీట్ అయిపోయిందండి. దానివల్ల ఈరోజు దొండకాయలో తాలింపు మాడిపోయింది, రసంలో కూడా మాడిపోయింది. అంటే మెయిన్ ఆవాలు జీలకర్ర ఉంటాయి కదా, అవైతే కొంచెం మాడాయి అనమాట. ఇంకేం చేయలేం కదా, టైం అయిపోతుందని హడావిడిగా చేసేస్తే ఇంకా మసాలా ఏదైతే నేను పేస్ట్ చేసి అంటే పొడి చేసి పెట్టుకున్నానో అది కూడా యాడ్ చేసేసి, ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, మళ్ళీ మాడిపోతుంది. ఆల్రెడీ తాలింపు కూడా కొంచెం ఆయిల్ హీట్ అయిపోయింది కాబట్టి ఇంకా రసం అయితే ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్పు అవి చూసేసుకొని తగినంత అయితే యాడ్ చేసేసాను. ఫైనల్గా ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. రైస్ అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పటికి నాకు కొంచెం ఖాళీ దొరికిందనమాట. హెయిర్ అయితే కొప్పు పెట్టుకుందాము, హడావిడంతా అయిపోయింది కదా అని చెప్పేసి ఇప్పుడు హెయిర్ అయితే కొంచెం తీసుకొని, అసలు నాకు ఇట్లాగా డ్రై అవ్వకపోయింది అనుకోండి విసుగు విసుగ్గా అనిపిస్తుంది హెయిర్ అనేది. మంచిగా డ్రై చేసేసుకొని జడ గట్టిగా వేసుకోవాలి, లేదంటే ఇలా కొప్పు పెట్టుకోవాలి. లూజ్ లూజ్గా వేసుకోవడం అంటే అసలు నచ్చదు, సెట్ అవ్వదు నాకు కూడా. ఫస్ట్ నుంచి అదే అలవాటు. ఇంకా ఫైనల్గా కొంచెం కొప్పు పెట్టిన తర్వాత ఫ్రీగా అనిపించింది. నెక్స్ట్ ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టేసాము అంటే సాయంత్రం వరకు కూడా నాకు ఇంకా కిచెన్ అయితే నీట్గా ఉంటుంది, వంట అయిపోయింది కాబట్టి. ఇంక ఇవన్నీ కూడా రెడీ అయిపోతే వేరే బౌల్స్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. మాకు వాటర్ ప్యూరిఫైయర్ అనేది కొంచెం రిపేర్ ఉందండి. సో దానివల్ల వాటర్ అయితే సపరేట్గా బౌల్స్లో అయితే పక్కన పెట్టుకుంటున్నాను, మోటార్ వేసినప్పుడు వంటలోకి అలాగా వాడుకోవడానికి. మాకు ఇక్కడ వాటర్ చాలా బాగుంటుందండి, డైరెక్ట్గా కూడా మనం తాగడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి మినరల్ వాటర్ అలవాటు అయిపోయింది కాబట్టి కొంచెం మన మినరల్ వాటర్ కంటే కూడా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మ్యాచ్ చేస్తాయి, కానీ ఒక ట్వంటీ పర్సెంట్ చప్పగా అనిపిస్తాయి అనమాట. సో ఇవి అలవాటు అయిపోయాం కాబట్టి ఒక వన్ మంత్ కానీ అలవాటు చేసుకున్నామంటే ఇవే బెటర్ మనకి. మినరల్ వాటర్స్ ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి వచ్చినవి కదండి, స్టార్టింగ్ నుంచి వచ్చింది బావి నీళ్ళు, బోర్ నీళ్ళే కాబట్టి అవే మన ఆరోగ్యానికి మంచిది. కాకపోతే అలా అడిక్ట్ అయిపోతూ ఉంటాం అనమాట ఇలాంటి వాటికి.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఎంత హడావిడి చేసినా కానీ టైంకి అయితే వంట చేయలేకపోయాను. ఆ టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి సురేష్ గారు అయితే స్కూల్ నుంచి డైరెక్ట్గా ఇంటికి తీసుకురావడానికి అయితే వెళ్ళారు. సో వన్ థర్టీ వరకు టైం ఉంటుంది కాబట్టి సో ఇంకొక వన్ అవర్ అయితే టైం ఉంది. స్కూల్ దగ్గర నుంచి మన ఇంటికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. సో రాను పోను ఒక థర్టీ మినిట్స్ పోయినా కానీ ఇంకొక అర్ధ గంట అయితే టైం ఉంటుంది కాబట్టి పిల్లలైతే హ్యాపీగా లంచ్ అయితే చేసేయచ్చు.
అంటే కొంచెం దూరం డిస్టెన్స్, లేదంటే ఇంతకుముందు అయితే ఇంటికే తీసుకొచ్చి పెట్టేసి పంపించే వాళ్ళము. ఇప్పుడు కొంచెం డిస్టెన్స్ ఎక్కువైంది కాబట్టి క్యారేజ్ అయితే కట్టేసి పంపిస్తాను అనమాట ఆఫ్టర్నూన్కి. సో ఇదైతే ఈరోజు. అండ్ works కూడా స్టార్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నైట్ కొంచెం పెండింగ్ ఉంటే అవైతే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు వెళ్ళి మళ్ళీ కొత్తగా works అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఒక మిషన్ అయితే రన్నింగ్లో ఉంది, ఒకటైతే కొత్తగా స్టార్ట్ చేయాలి మళ్ళీ. సో ఇంకా ఇదనమాట. తెలియకుండానే ఈరోజు ఇంత చేయగలిగే శక్తి వచ్చింది అమ్మవారి దయ వల్ల. లేదంటే అసలు పొద్దున్న లేయలేకపోయాను. త్రీ డేస్ నుంచి కూడా అసలు ఓపిక లేదు ఒంట్లో, అలా ఉండింది పరిస్థితి. కాకపోతే ఇంకా fifteen days, ten days, twenty days, one month back orders కూడా ఒప్పుకొని ఉన్నాను అనమాట. కొంచెం లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి అంటారు కదండి, వాళ్ళవైతే ఒక థర్టీ డేస్ అయిపోయింది అనమాట అప్పటికే. ఈ డోర్ ఊరికే పడిపోద్ది, ఏమన్నా చూసి ఎవరైనా ఒంటరిగా ఉన్నప్పుడు అనుకోండి నైట్ టైము పిల్లలైతే భయపడిపోతారు, దానికే అదే పడిపోతుంది. ఒకరోజు అయితే అర్ధరాత్రి నిద్రలో భయపడి లేచారనమాట. అది వెంటనే డోర్ ఓపెన్ చేసేసరికి ఇంట్లోకి ఎవరో దొంగలు వచ్చేసారని ఇంక అదే ఆలోచన అయిపోయింది. తెల్లారి చూస్తే ఈ డోర్ అనమాట, ఇది కొంచెం గాలికి పడింది. అప్పుడు అర్థమైంది, ఓకే ఆ రోజు నైట్ టైం కూడా ఇదే పడింది అని చెప్పేసి దొంగలు వచ్చేస్తున్నారు ఆ కిటికీలోంచి, అలాగా ఫీల్ అయిపోయింది అనమాట. సో అది పరిస్థితి. ట్వంటీ థర్టీ డేస్ బ్యాక్ ఉన్నవి కదండి వాళ్ళు ఫంక్షన్స్ కోసం, మ్యారేజెస్ కోసం ఆర్డర్స్ ఇచ్చినవి. సో సడన్గా ఇప్పుడు మేము చేయలేము అంటే సీజన్స్లో టైలర్స్ కానీ వర్కర్స్ కానీ అందరూ బిజీగానే ఉంటారు. సో వన్స్ ఒప్పుకున్న తర్వాత మనకి బాగున్నా బాగోలేకపోయినా దొరలాడుకుంటైనా పని చేసి ఒక పనిని వాళ్ళకి అప్పగించాలి. ఒకరోజు అటు ఇటు అవుతూనే ఉంటుంది, అది ఓకే. కానీ వాళ్ళ టైంకి మనం అందించగలిగితేనే మనం తీసుకోవాలన్నమాట, మన పరిస్థితులు ఎలా ఉన్నా కానీ. అది నా పాలసీ. కొంచెం డిలే చేస్తూ ఉంటాను, తప్పదు ఈ ఫీల్డ్లో. సో అదనమాట. నెక్స్ట్
మా ఇవాళ అసలు చాలా ఫ్రెండ్లీగా ఉంది మేడం. ఫుల్ గేమ్సే.
అవునా?
ఈ ఆఫ్టర్నూన్ కూడా మళ్ళీ గేమ్స్, క్లాసెస్ లేవు.
ఎందుకు మరి ఎందుకు వచ్చేసారు ఇంటికి?
ఆహా, మళ్ళీ అన్నం తినేసి వెళ్ళిపోతాం.
బ్యాగ్స్ ఎందుకు తెచ్చారు?
బ్యాగ్స్ బ్యాగ్స్ నో అంట.
ఎందుకు?
ఏమో ఫుల్ గేమ్స్ అండి, స్టడీ అవర్స్ కూడా లేవు. అందుకని
<laughs> Hi Ruthvik,
ఎంజాయ్. మా ఈరోజు ఫుల్ నేను మా class teacher full ఆడుకున్నాం.
come fast time. మళ్ళీ వదిలిపెట్టేస్తావా? పిల్లలైతే చాలా హ్యాపీగా ఇంటికి వచ్చేసారు. చూసారు కదా, స్కూల్ లేదంట, అంటే స్కూల్ కాదు క్లాసెస్ జరగలేదంట. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి బ్యాగ్స్ అవేం తీసుకురాక్కర్లేదు. రేపు స్కూల్లో దసరా సెలబ్రేషన్స్ ఉన్నాయండి, దాని గురించి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు టీచర్స్. ఈ పిల్లలేమో క్లాసెస్ జరగవు కాబట్టి ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో అది నెక్స్ట్ అయితే కంటిన్యూ అవుతుంది vlog. రేపటి vlog తో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. బాయ్.